స్వదేశంలో రాజకీయ లెక్కలు చూస్తే చాలా ఇబ్బందిగా ఉందంటూ కాంగ్రెస్ ఎంపీ సల్మాన్ ఖుర్షీదే ఈ వ్యాఖ్యలు చేశారు. మొన్ననే త్రీ సెవెంటీ రద్దుతో ఇప్పుడు భారతదేశం కొంతవరకు శాంతంగా ఉంది, కశ్మీర్లో ఈరోజు అభివృద్ధి జరుగుతోంది, త్రీ సెవెంటీ రద్దు అవడం వల్ల భారతదేశానికి చాలా మేలు జరిగిందంటూ ఈ సల్మాన్ ఖుర్షీద్ అంటే కాంగ్రెస్ ఎంపీ చెప్పినటువంటి వ్యాఖ్యలు ఈ మధ్య కాంగ్రెస్ కే కంటగింపుగా మారాయి. అంతకుముందు శశి తరూర్ వచ్చేసి ఇదే వ్యాఖ్యలు చేశారు. ఆ నరేంద్ర మోదీని పొగడడం, ఎన్డీఏ తీసుకుంటున్నటువంటి ఆ విధి విధానాలు బాగుండడం, పథకాలు బాగుండడం, ప్రజల యొక్క పనితీరు అంటే అధికారుల యొక్క పనితీరు బాగుండడం, ఇవన్నీ ప్రశంసించేసరికి కాంగ్రెస్ తట్టుకోలేకపోయింది. శశి తరూర్పై వేటు వేద్దామా వద్దా అన్న సమయానికే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పినటువంటి ఎంపీలని కాకుండా శశి తరూర్ గారిని ఎంపిక చేసి ఒక అఖిలపక్ష బృందానికి లీడర్ని చేసి విదేశాలు పంపించి పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఎండగట్టడానికి పంపించారు కదా. ఇది కూడా కాంగ్రెస్కి నచ్చలేదు. ఇలాంటి సమయంలో శశి తరూర్ను పంపించడం నచ్చకపోగా ఇప్పుడు కాంగ్రెస్ ఎంపీ మరొక ఆయన సల్మాన్ ఖుర్షీద్ కూడా ఇవే వ్యాఖ్యలు చేయడం, అంటే జాతీయ భావాలు ఉన్నటువంటి ఎంపీలు ఇలాగే మాట్లాడతారు. దేశంలో చాలా వరకు కొన్ని రాజకీయ పార్టీలకి దేశభక్తి లేదు, అంటే దేశభక్తి అంత కష్టంగా మారిపోయిందా? ముఖ్యంగా ప్రధాన పార్టీలకే ఇలాంటి విషయాలు లేకపోతే ఎలా? స్వదేశంలో వారి రాజకీయ లెక్కలు చూస్తుంటే నాకు బాధేస్తుంది, భయమేస్తుంది, అసలు చిరాకు కూడా పుడుతుంది, అంత దారుణంగా ఉన్నారు ఒక్కొక్కరు. అంటే రాజకీయాలు వేరు, దేశభక్తి వేరు అనేది ఆ మాత్రం తెలుసుకోలేకుండానే పార్టీల్ని ఏ విధంగా నిర్వహిస్తారంటూ ఈ ప్రాంతీయ పార్టీలతో పాటు కాంగ్రెస్ కూడా చురకలు అంటించారు ఈ కాంగ్రెస్ ఎంపీ సల్మాన్ ఖుర్షీద్. ఇప్పుడు మరి కాంగ్రెస్ కి ఇప్పటికే ఆల్రెడీ ఒళ్ళు మండిపోతుంది, ఎందుకంటే త్రీ సెవెంటీ రద్దుని ఈయన ప్రశంసిస్తున్నాడు. కాంగ్రెస్ త్రీ సెవెంటీ రద్దుని ప్రశంసించకపోగా త్రీ సెవెంటీని మళ్ళీ అమలు చేస్తానని చెప్తోంది. అధికారంలోకి వస్తే మా మొట్టమొదటి పని త్రీ సెవెంటీని అమలు చేసి కశ్మీర్ ప్రజల్ని పాకిస్తాన్ ప్రజల్ని కలుపుతానని చెప్తుంది కాంగ్రెస్. ఇప్పుడు కాంగ్రెస్ ఎంపీలు ఏమొచ్చేసి దాని యొక్క విధి విధానాలకి వ్యతిరేకంగా వెళ్తున్నారు. మరి ఇప్పుడు సల్మాన్ ఖుర్షీద్ పై మరి రాహుల్ గాంధీ గారు ఏమి యాక్షన్ తీసుకుంటారో చూడాలి.